హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే నేను మంచి బ్రేక్ఫాస్ట్ అయితే చెప్తున్నానండి. కేవలం అర్ధ గంటలో అయిపోయే బ్రేక్ఫాస్ట్, అది కూడా దోశ. దోశ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది, చాలా మందికి ఇష్టం దోశ అంటే. అది కూడా హోటల్ స్టైల్ దోశ అయితే చెప్తున్నాను. చాలా చాలా బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ పప్పులు పిండి ఇది ఏమి మనం నానబెట్టుకోవాల్సిన పని లేదు. దోశ అంటే ముందు రోజే ప్రిపేర్ అయ్యి ఉండాలి కదా, ఇట్లాంటివన్నీ ఏం లేదు. ఓన్లీ అప్పటికప్పటికి ప్రిపేర్ చేసుకొని దోశ చేసుకోవడమే మనము. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం పదండి. వీడియో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని సన్నగా రవ్వలాగా మిక్సీకి అయితే వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని బొంబాయి రవ్వ ఇగో ఇంత సన్నగా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి బొంబాయి రవ్వని. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, ఒక్క కప్పున్నర శనగపిండి అయితే తీసుకోవాలి. కానీ మనం కప్పు ఏదైతే తీసుకుంటామో ఆ కప్పుతోనే అన్నీ అయితే వాడుకోవాలి. నేనైతే ఈ కప్పు తీసుకున్నా. దీంతో ఒకటిన్నర కప్పు శనగపిండి, ఒక కప్పు పెరుగు, స్పూన్ పం ఉప్పు, ఒక స్పూన్ పంచదార వేసుకోవాలి. పంచదార ఎందుకంటే కలర్ కోసం, దోశ అనేది కలర్ వస్తుంది అందుకు. ఇప్పుడు దీని అయితే బాగా అయితే కలుపుకుందాము. దోశ పిండికి బ్యాటరీ ఎలా ఉండాలో అలా అయితే ఈ బ్యాటరీని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా. ఈ బ్యాటరీ అనేది ఇలా ఇలా ఇట్లా అయితే కలుపుకోవాలా. మనం దోశకి ఎట్లా వేసుకుంటామో అలా అయితే కలుపుకోవాలి. దీన్ని ఒక అర్ధ గంట పాటు పక్కకు పెట్టుకుంటే పిండి అనేది బాగా పులుస్తుంది. ఇదిగోనండి పిండి చూడండి ఎలా అయిందో, బాగా పులిసింది పిండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ పిండిలోకి ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ కప్పుతో మనము, నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నా, ఒక కప్పు వాటర్ తీసుకున్నా, ఇప్పుడు ఇంకో కప్పు వాటర్. పెన్నం అయితే బాగా వేడెక్కింది. కొద్దిగా ఉల్లిపాయ రుద్దుకొని దోశ అయితే వేసుకుందాము. ఒక గరిట దోశ పిండి వేసుకొని ఇట్లా ఇలా చేసుకొని కొద్దిగా కాలిన తర్వాత అంచుల వెంట ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే బాగా కాలింది, ఒకవైపు బాగా కాలింది. ఇప్పుడు రెండో వైపు ఇలా తిప్పేసుకొని ఇంకా చూడండి బ్రౌన్ కలర్లో చాలా బాగా వచ్చింది కదా. ఒక నిమిషం కాలిన తర్వాత ఇట్లా తిప్పేసుకొని ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఇన్సిడెంట్ దోశ రెడీ. చాలా మంచి బ్రేక్ఫాస్ట్, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా తప్పక ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మళ్ళీ.